మీ సి- మీరు అనగానే మీ ముందో పక్కో వెనకో రామ్ చరణ్ గారు షాడోలో ఉంటారు. ఈ ట్రైలర్ని కూడా ఆయన లాంచ్ చేశారు. ఆయనతో ఉన్న- మీకున్న బాండింగ్ ఏంటి? ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఆయన ఏమైనా వస్తారు?
అది ఆ, స్వామి షూటింగ్ బట్టి డిసైడ్ చేస్తాం. అంటే ఆ ఇంకా షూటింగ్ డేట్స్ థర్డ్ ఆర్ fourth నుంచి తెలుస్తుంది. దాన్ని బట్టి అనౌన్స్ చేస్తాం వన్ టూ డేస్లో.
Krithi Shetty, Krithi Shetty, hello here.
చెప్పండి.
ఇప్పుడు నార్మల్ నార్మల్గా ఇందాకలా నేను శర్వానంద్ని అడిగినే with slight change of the shade మిమ్మల్ని కూడా అడుగుతున్నా. ఈ సినిమాలు నార్మల్గా ఈ వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లల పెంపకం, bringing up, all this, do think that they suited you as an actress?
అదే అండి, శర్వ గారు చెప్పినట్టు ఈ సినిమా చూసాక మీరే ఈ సినిమాలో ఉన్న ఫ్లేవర్, ఆ క్యారెక్టర్కి ఉన్న ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా డిఫరెంట్గా ఉంటుందని మీకే అర్థమైపోద్ది సినిమా చూసాక. But like I said, the way Sriram గారు trusted me with this role, I think నాకు ఆ ఏ డౌట్ కూడా రాలేదు ఫస్ట్ డే నుంచే. So it was amazing.
This is Madhav here. Yeah.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ- మీరు ఇందాక శతమానం భవతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు శతమానం భవతి టూ వస్తుంది, దాంట్లో కూడా మీరే ఉన్నారా? అనౌన్స్ చేశారు ఇంతకుముందు దిల్ రాజు గారు కూడా.
అనౌన్స్ చేశారా?
ఇంతకుముందు చెప్పారు.
ఆయన్నే అడగండి, అంటే నాకేం చెప్పలేదు.
ఓకే.
శ్రీ గారు, మీరు ఇప్పుడు సైకాలజీ చదువుతూ ఉన్నారు కదా, you are pursuing that. So what is the reason for choosing that psychology subject and how you are balancing this both the career and studies?
అంటే యాక్చువల్గా ఇప్పుడు అంటే ఆ, నిన్న కూడా ప్రీ ప్రెస్ మీట్లో నేను చెప్పాను. వెన్ ఈ ఎక్స్పీరియన్స్ గురించి అడిగితే I said not always can you learn, like లైఫ్లో ప్రతిదీ మనం ఎక్స్పీరియన్స్ చేయలేము. So sometimes other people's experience నుంచి చాలా నేర్చుకోవచ్చు. Psychology, I think for me is learning about experiences and emotions so I can perform better. That's why I chose it యాక్చువల్గా.
శర్వ గారు హియర్. శర్వ గారు హాయ్. ట్రైలర్ చాలా బాగుంది. నా క్వశ్చన్ ఏంటంటే, జూన్ సెవెంత్న మీ సినిమా వస్తుంది, ట్వంటీ సెవెంత్న కల్కి వస్తుంది. సో ధోని గారికి మీ సినిమాకి కల్కికి ఒక లింక్ ఉందని సోషల్ మీడియాలో బాగా ఎక్స్ప్లోర్ అవుతుంది, తాలా ఫర్ ఏ రీజన్ అని చెప్పి. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఏముంటుంది? సెవెన్.
అంటే ధోని గారి జెర్సీ నెంబర్ సెవెన్.
సెవెన్ సెవెన్, అదే సెవెన్, అదే అన్న.
So
మనమేలో సెవెన్ వర్డ్స్ ఉన్నాయి, మేము సెవెంత్ రిలీజ్ అవుతున్నాం, తలాకి seven.
and one more question, Express Raja, Run Raja Run, so కొన్ని సినిమాలు ఉన్నాయి మీరు ఎలా అంటే నాన్ స్టాప్ హిలేరియస్ ఫన్ ఉంటుంది, at the same time content కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఈ సినిమాని మేము ఎంతలా తీసుకోవచ్చు?
ఆ ఆ సినిమాలకి ఒక అంటే ఏమీ తగ్గకుండా అయితే ఉంటుంది.
అండ్ హాయ్ నాన్నతో కొందరు కంపేర్ చేశారు ప్రీవియస్గా, సో దాని మీద మీ ఒపీనియన్?
దీనా దీనా ఆ సంబంధం ఉండదు అసలు, టోటలీ అసలు రెండు వేరే సబ్జెక్ట్.
అవునండి, అవును. ఓకే. కృతి గారు.
కృతి గారు, మీరు ప్రీవియస్గా కస్టడీ అని ఒక మూవీ చేశారు. సో మీ క్యారెక్టర్ అందులో చాలా బాగా వర్కౌట్ అయింది. కానీ దాని తర్వాత ఎక్కువ కనిపించట్లేదు. అండ్ మనమే వరకు రాలేదు. మీరు మధ్యలో ఏమైనా క్యారెక్టర్స్ రాలేదా, లేదంటే మీరే చూస్ చేసుకోలేదా?
యాక్చువల్గా అండి, చాలామంది అడిగారు మీరు ఎందుకు గ్యాప్ ఇచ్చారు. నేను ఇవ్వలేదు, వచ్చింది. సో నేను ఆ, తమిళ్లో, తమిళ్ అండ్ మలయాళంలో ఎక్కువ వర్క్ చేయడం వల్ల I think ఆ గ్యాప్ న్యాచురల్గానే వచ్చింది, ప్లాన్ చేసుకుని తీసుకోలేదు.
సో మీతో పాటు డెబ్యూ అయ్యేటోళ్ళు చాలా సినిమాలు చేస్తున్నారు యాక్టర్స్. సో మీరు అలా చేయకపోవడానికి reason?
I think this year నేను ఫైవ్ ఫిల్మ్స్ చేస్తున్నానండి. సో నాకై నాకైతే I'm very grateful. అంటే ఫైవ్ ఫిల్మ్స్ చేస్తున్నానని చెప్పట్లేదు, even one film would be enough for me if I'm heartfully doing it. So ఇది I I can't say that నేను తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే I feel very grateful with what I have.
Okay, Shri.
Sir, trailer super ఉంది, కంగ్రాచులేషన్స్. గౌరీ శంకర్ దాదా చూస్తే ట్వంటీ ఇయర్స్ అవుతుంది కెరియర్. ఈ ట్వంటీ ఇయర్స్ కెరియర్లో ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉన్నది. సో మీకు ఎలా అనిపిస్తుంది ట్వంటీ ఇయర్స్ కమ్ కెరియర్లో?
అంటే ఇన్ని రోజులు యాక్టివ్గా లేనంటారా?
లేదు, ఇప్పుడు బాగా ఉంది. చూస్తే, స్క్రీన్ మీద చూస్తే నాకు perfect man, perfect man after marriage కూడా పర్ఫెక్ట్.
ఇప్పుడు బాగా అంటే అది ఎక్స్పీరియన్స్ మరి నేను అంటే అప్పుడు మరి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కదా, అప్పుడు మరీ చిన్న పిల్లవాడిని. But yeah, it's a great journey I think. ఇరవై ఏళ్ళు సర్వైవ్ అయ్యి ఇండస్ట్రీలో ఉంటాం, ఇలాంటి డైరెక్టర్లు, ఆ, ప్రేక్షకులందరూ ఇలా హిట్లకి ఫ్లాపులకి సంబంధం లేకుండా నాతో ట్రావెల్ అవటం, I think it's I'm really blessed నిజంగా. యాక్చువల్లీ ఒకే ఒక్క జీవితం వరకు అన్ని ఫ్లాపుల్లోనే ఉన్నా, కొంచెం తగ్గి ఉండే. బట్ ఆ సినిమా నుంచి ఆ, కొంచెం అటు ఇటు ఉన్నా వీళ్ళు మాత్రం ఎప్పుడు నన్ను వదల్లా. So thank you Swamy, thank you, thank you.
so ఈ ఈ సినిమా కథ నుంచి మీ పర్సనల్ లైఫ్కి ఏదైనా తీసుకోవాలనుకుంటే ఏ పాయింట్ ఉంటుంది?
సినిమా కథక
ఈ కథ నుంచి మీ పర్సనల్ లైఫ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్, బాబు బాబుని పిల్లల్ని పెంచడం అనేది అందు కదా ఇందులో మీకు
ఆ, పిల్లలు పెంచడం అనేది అంటే what did I take?
what you take your point?
I think Vicky అనే క్యారెక్టర్ని బాగా తీసుకుంటా నేను. I mean ఆ ఫ్రీ స్పిరిటెడ్, because నేను ఫస్ట్ కథ చెప్పినప్పుడు ఆ, అంటే ఆ, ఈ విక్కీ అనే క్యారెక్టర్కి అసలు ఒక క్యాల్కులేషన్ ఉండదు, ఒక ఫార్ములా ఉండదు, ఇది రైట్ రాంగ్ అసలు ఏముండదు. ఆ స్వామికి నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతాడు, అసలు రూల్స్ లేవు, ఇది తప్పు ఇది రైట్ అనేది ఉండదు, నచ్చినట్టు చేస్తాడు. సో అడిగా, నేను ఇలానే ఉండనా, నీకు ఓకేనా, నీకు చాలా టార్చర్ పెడతా సినిమాలో ఒకవేళ నీకు ఆ క్యారెక్టర్ అదైతే అని. లేదు స్వామి, మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, అసలు నేను ఏం అడగను, మీరు చచ్చిపోతారు నిజంగా, మీరు ఆలోచించుకుని చెప్పండి అన్న, మీరు అలానే ఉండండి అన్నాడు, చంపేశా.
శర్వానంద్, శర్వానంద్ ఇక్కడ ఇక్కడ here.
ఆ.
So this is anchor Rajesh. And trailer అంతా చాలా బాగుంది. అండ్ అంటే టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో చాలా సక్సెస్ మూవీస్ చాలా వచ్చాయి. అంటే మీ వరకు బెస్ట్ స్క్రిప్ట్ రాలేదా, లేకపోతే మీరు చూస్ చేసుకోవడంలో కొంచెం లేట్ చేశారా?
లేదండి, సినిమా అప్పటి నుంచి చేస్తానే ఉన్నా ఆన్ అండ్ ఆఫ్. దాని తర్వాత నా పెళ్ళయింది, కొంచెం ఈవెంట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. So that was the reason. And మధ్యలో స్క్రిప్ట్లు నెక్స్ట్ ఇప్పుడు చేసే సినిమాలన్నీ మేము ప్లాన్ చేసుకుని చేస్తూ ఉన్నాం.
Head కొంచెం కింద, హెడ్ కొంచెం కింద, హెడ్ కొంచెం ఇలా కి- ఇలా ఇలా కింద.
యా, అండ్ ఇండస్ట్రీలో చూసుకుంటే రామ్ చరణ్ గారు ఎక్కువగా స్వామిమాల్లో మాకు కనిపిస్తారు.
సో మిస్ అవ్వలేదు.
సో బిఫోర్ మీరే కనిపిస్తున్నారు. ఏంటి స్పెసిఫిక్ రీజన్ ఏముందా?
నేను ఎప్పటి నుంచో ఐ- పదేళ్ళ నుంచి చేస్తున్నాను, మన వాళ్ళకే తెలుసు. ఆ శ- శతమానం భవతి అంతా దీని మీదే ఉన్నా.
డైరెక్ట్
శర్వస్వామి గారు,
యా డైరెక్ట్ డైరెక్టర్ గారు. సో ఇది సో అంటే కొంతమంది అంటున్నారు ఏంటంటే కోవిడ్ కూడా టూ ఇయర్స్లో పోయింది, బట్ బేబమ్మ తెచ్చిన ఫీవర్ మాత్రం ఫైవ్ ఇయర్స్ కూడా పోలేదు అంటున్నారు.
నాకు ఫైవ్ ఇయర్స్ అవనే లేదు ఇండస్ట్రీకి వచ్చి. ఎప్పటి నుంచి ఫీవర్?
కృతి శెట్టి గారు, హాయ్.
శర్వస్వామి, శర్వస్వామి, శర్
హలో కృతి శెట్టి గారు, hi. You're looking so pretty and ట్రైలర్లో కూడా చాలా బాగున్నారు.
చెప్పండి. Thank you అండి. Thank you
అయితే మ్, ఆ, బేబమ్మ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, బేబమ్మ వచ్చేసి ఇప్పటికీ చాలా ఇయర్స్ అయిపోయి, మధ్యలో మీరు సినిమాలు కూడా చాలా చేశారు. కానీ ఆ బేబమ్మ ఇచ్చిన ఇంపాక్ట్ ఇప్పటి వరకు మీకు ఏ సినిమా ఇవ్వలేదు. సో మనమే ఆ ఇంపాక్ట్ మళ్ళీ తెస్తుందని అనుకుంటున్నారా?
అని కోరుకుంటున్నానండి. అంటే నేను కోరుకున్న ప్రతిసారి కూడా Bebamma was greater than anything that I've done. And అది అంటే అది totally depends on the audience అండి. వాళ్ళు ఇచ్చిన ప్రేమ వల్లే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను.
అంటే how confidence you are about the movie అంటున్నాను.
కాన్ఫిడెంట్ అండి. పర్సనలీ అంటే నేనైతే నేను డే బిఫోర్ ఎస్టర్డే చూసానండి. అప్పటి నుంచి one thing I can say is cinema నుంచి బయటకు వచ్చాక కూడా ఆ ఎమోషన్ని మీరు మీ హార్ట్లో క్యారీ చేస్తారు, which I can I'm constantly thinking about. అది ఏంటనేది నేను సినిమా సక్సెస్ ఈవెంట్లో ఖచ్చితంగా చెప్తాను. I would love to talk more about it, but I'm really confident. Thank you.
All the best. Sharwa గారు, హలో అండి. ఈ టూ ఇయర్స్ నుంచి మనమే సినిమాలో, అంటే ఈ ట్రైలర్ చూసిన తర్వాత అండ్ రీసెంట్లీ మీ బేబీ కూడా వచ్చారు కాబట్టి, so how related you are to the movie and the personal life అంటే ఏం చెప్తారు?
అంటే రిలేటెడ్ అంటే అది
అంటే బాబు గురించి చాలా ఉంది కదా సినిమాలో, బాబుని ఎలా పెంచుతారు అనేది.
అదే టార్చర్ పెట్టేశాడు విక్కీ. టార్చర్ పెట్టేశాడా? పెట్టావా? పెట్టా. వాడు అమ్మాయిలతోనే ఎక్కువ మాట్లాడతాడు.
Okay, all the best.
Vivek గారు, Hi sir.
Sharvaswamy స్వా
ఇక్కడ గోల బ్యాచ్ ఎక్కువ ఉంది, ఏంటది?
కృతి గారు, కృతి గారు,
శర్వస్వామి స్వామి శరణం.
కృతి గారు, కృతి గారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే ట్రైలర్ చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ మీరు మీ కాస్ట్యూమ్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ మేము ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎక్కువగా క్రికెటర్ రోహిత్ శర్మ గారితో కంపేర్ చేస్తూ ఉంటారు. అండ్ మీ ఇద్దరికి కూడా కొన్ని దగ్గర సిమిలారిటీస్, పోలికలు ఉంటాయని చెప్పేసి. అండ్ ఇండస్ట్రీలో ఎవరైనా మీతో అలా అన్నారా ఎప్పుడైనా ఫ్యూచర్లో? అండ్ రోహిత్ శర్మ గారి బయోపిక్లో శర్వానంద్ గారిని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆలోచిస్తా.
కృతి శెట్టి.
Thank you.
ఆలోచిస్తా.
Thank you, thank you.
కృతి గారు, కృతి శెట్టి గారు, యాక్చువల్లీ ఇండస్ట్రీలో మీ గురించి మిగతా విషయాలన్నీ పక్కన పెడితే ఒకటి చెప్పాలి. ఏంటంటే, నెంబర్ ఆఫ్ ప్రెస్ మీట్స్కి వెళ్తూ ఉంటాం కదా, ఒక పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న హీరోయిన్స్ కూడా అందరికీ నమస్కారం అని చెప్పి డా- రకరకాల స్లాంగుల్లో హింస పెడుతూ ఉంటారు. బట్ చాలా షార్ట్ టైంలో చాలా బాగా తెలుగు మాట్లాడుతున్నారు. Well appreciated.
Thank you అండి, thank you.
So good to see you. Trailer చాలా ఇంప్రెసివ్గా ఉంది. కంగ్రాచులేషన్స్ ఫర్ త్రీ థింగ్స్ అని చెప్తా. ఒకటి ట్రైలర్కి, for your getting marriage and పాప పుట్టినందుకు. For all of the three, congratulations.
Thank you, thank you.
And ఇది చూస్తుంటే ఒక్కసారిగా లైక్ బాబు సీన్స్ అన్ని చూస్తే లిటిల్ సోల్డియర్ సినిమా గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే అందులో పిల్లలు కూడా అలాగే ఇంచుమించు ఫస్ట్ పార్ట్ అంతా కూడా కొంచెం అలా నాటి నాటిగా ఉంటారు. So how is dealing with the kids? ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మీరు చేయలేదు, but this is like attempt అనే అని- అనాలి మీకు.
చాలా కష్టం అండి.
సో
చాలా కష్టం అనిపించింది, but Vicky is been very, అంటే he's my best friend. మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా. హైఫై.
ఇవి ఇవి మాత్రమే ట్రైన్ చేశారా హైఫై?
లేదు లేదు, నేను ఏది చెప్తే అది చేస్తాడు. వాళ్ళ నాన్న మాట, అమ్మ మాట కూడా వినడు.
ఓకే.
సో మన ఫ్రెండ్స్ కదా. సో వీళ్ళందరూ ఏదో చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి మ్యానిపులేట్ చేశారు. నేను ఉట్టి మాట్లాడేవాడిని అంతే.
సో కృతి గారు, how is working with Sharwa గారు? అండ్ మెయిన్లీ ఇందాక మీరు అంటూ ఉన్నారు, మీరే ఒక చిన్నపిల్లలా ఉంటారు, you are acting with another.
అలా నేను నేనే చిన్నపిల్లలా ఉంటానని అనలేదు. నాకెవరో అలాంటి క్వశ్చన్ అడిగారు. అంటే మీరే ఇంత యంగ్గా ఉన్నారు, ఎలా ఒక కిడ్తో యాక్ట్ చేశారని, like how do you have that kind of experience?
Yeah, that's what.
So I said Sriram గారు నాకు అంత ట్రస్ట్ చేశారు.
సో
చెప్పండి, చెప్పండి.
Yeah, last.
మర్చిపోతారా?
సో కృతి గారు ఇక్కడ, యాక్చువల్లీ ఈ ఏజ్లో ఇంత ఫేమ్ ఉన్న టైంలో మదర్ రోల్స్ అనేవి ఏ హీరోయిన్ కూడా యాక్సెప్ట్ చెయ్యరు. యాక్సెప్ట్ చేసే ముందు చాలా థింక్ చేస్తారు, నెక్స్ట్ అవే రోల్స్ వస్తాయేమో అని. సో మీకు ఆ
అసలు ఫస్ట్ మదర్ రోల్ అని ఎవరు చెప్పారు?
అంటే ఆ బేబీని పెంచడం, వైఫ్ అండ్ హస్బెండ్.
బేబీ వస్తే మదర్ అయిపోతారా?
సో మీరు రివీల్ చేసేస్తున్నారా ట్విస్ట్?
ఏది? ఏమో అయి ఉండొచ్చేమో, ఎవరు తెలుసు? సినిమా చూసి చెప్తాం అంతే కదా.
సో శర్వానంద్ గారు.
ఫాదర్ కాదు, చెప్పండి.
సో అంటే ఆ, చాలా ఏళ్ల తర్వాత, అంటే ఒక హిట్ కోసం శర్వానంద్ బాగా ట్రై చేస్తున్నాడు. ఇందాక మీరు మాట్లాడిన మాటల్లో కూడా అది అర్థమవుతుంది. సో స్క్రిప్ట్ విషయంలో మీరు ఎంతవరకు ఇన్వాల్వ్ అయ్యారు? రోజు షూట్ చేస్తున్నప్పుడు కావచ్చు, ఇప్పటి వరకు కూడా గొడవలు జరుగుతున్నాయి.
స్క్రిప్ట్ ఆల్రెడీ ఆయన చెప్పిన స్క్రిప్ట్ ఓకే చేసాం. ఆ స్క్రి- చెప్పిన సినిమానే తీశారు.
దాంట్లో మేము ఇంకేం బెటర్మెంట్ చేసుకోవాలనే తప్పితే స్క్రిప్ట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఓకే చేసేటప్పుడే ముందే ఆలోచించుకుని చేస్తున్నాం.
సో అంటే మ్యూజిక్ విషయానికి వస్తే ఆ, ఇందాక వాళ్ళు అడిగినట్లు సోల్ అని చెప్పొచ్చు మీ మూవీకి, ఫ్యామిలీ మూవీ కాబట్టి. సో మీకు ఎట్లా అనిపించింది సాంగ్స్ కావచ్చు?
నేను personally I'm fan of Hesham. ఆయన సినిమా పాటలన్నీ నాకు చాలా ఇష్టం.
ఓకే, మీరే సజెస్ట్ చేశారా?
లేదు, అందరూ అనుకునే కలిసి అనుకున్నాం, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ అందరూ కలిసి అనుకున్నాం. అండ్ ఈ సినిమాకి ఆ, హేషం లేకపోతే మనమే లేదు. అంటే అంత బాగా ఇచ్చాడు సినిమాని, ఎక్కడికో తీసుకెళ్ళి నించోబెట్టాడు. ఈవిడికి పెళ్ళి కాలేదు ఇంకా.
సో మీరు
ఏంటి కృతి, మీకు ఇంత ఫ్యాన్స్ ఉన్నారో నాకు తెలియదు.
డబ్బులు ఇచ్చేది ఆమె అని, మనీ మనీ ఇచ్చి కృతి గారికి కూడా తెలియదు ఆ విషయం, ఇప్పుడే తెలిసింది.
ఆ?
సో ఎట్లా అనిపిస్తుంది ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్? అంటే కృతి శెట్టి గారి కంటే మీకు ఎక్కువ ఉంది అనిపిస్తుంది. It's very surprising. So first time ఆ ఫేస్ చేయడం? Yeah, okay, thank you, thank you, thank you so much.
Sharwaswamy, Sharwaswamy ఇక్కడ నేను స్వామి శరణం స్వామి.
ఎవరు? ఓకే, లాస్ట్ క్వశ్చన్.
స్వామి sir,
I'm Anjali from T F P C. So first of all, మనమే ట్రైలర్ చాలా బాగుంది, very promising and very entertaining. So టీజర్లో ఒక డైలాగ్ ఉంది, ఇద్దరిలో ఎవరో ఒక్కలే ఏడవండి అని చెప్పేసి. సో న్యూ బోర్న్ బేబీ కూడా ఉంది కాబట్టి మీ రియల్ లైఫ్లో ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఆ డైలాగ్ వాడాలి అనుకున్నారా?
మనసులో చాలాసార్లు అనుకుంటా.
బయటికి ఎప్పుడైనా చెప్పారా?
లేదు లేదు, బయటికి వెళ్తే మేము బయటే ఉన్నాం.
Anyways, all the best for the movie.
Thank you.